గురువారం విడుదలైన ఇంటర్ ఫలితాల్లో చైతన్య జూనియర్ కళాశాలకు చెందిన ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను శుక్రవారం కళాశాల ఆవరణలో కళాశాల కరెస్పాండెంట్, ప్రిన్సిపల్, అధ్యాపక బృందం అభినందించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపక బృందము, విద్యార్థులు పాల్గొన్నారు.
సాధించిన సిసిలో అదేవిధంగా ఎంఈసి విభాగం.
నా పేరు తొగిటి వినూత్న. నాకు నిన్న ప్రకటించినటువంటి ఇంటర్ ఫలితాలలో నాకు 1000కి గాను 989 మార్క్స్ వచ్చాయి. ఇందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి కృషి చేసినటువంటి మా ప్రిన్సిపల్ రాజేంద్ర సార్ గారికి, డైరెక్టర్ మల్లేశం సార్ గారికి, శ్రీకాంత్ సార్ గారికి మరియు అధ్యాపక బృందానికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందరో హైదరాబాద్కి వెళ్ళి చాలా డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ రాని మార్క్స్ శ్రీ చైతన్యలో వచ్చాయి. Sri Chaitanya is the best. Join in Sri Chaitanya.
I completed my second year recently. Yesterday, I got 988 in MPC for 1000 marks. This is because of my hard work and consistent effort and support from my parents and our eminent lecturers. I thankful to all my lecturers and my parents and my principals and directors. Thank you for.
అందరికీ నమస్కారం. నిన్న విడుదలైన ఇంటర్మీడియట్ 2019 ఫలితాల్లో శ్రీ చైతన్య విజయ పరంపర కొనసాగిస్తుంది. గత 6 సంవత్సరాలుగా ఇంటర్మీడియట్ విద్యారంగంలో Jagityal జిల్లాలోనే నెంబర్ 1గా శ్రీ చైతన్య ఉన్నందుకు ఆనందపడుతూ ఈ విద్యా సంవత్సరంలో ఫలితాల్లో కూడా శ్రీ చైతన్య నెంబర్ 1గా ఉంది. నిన్న విడుదల చేసిన సెకండ్ ఇయర్ ఎంపీసీలో 1000 మార్కులకు గాను 989 మార్క్స్, 988 మార్క్స్తో శ్రీ చైతన్య 2 స్థానాల్లో డిస్ట్రిక్ట్ ఫస్ట్ స్టేట్ ర్యాంక్లో ఉంది. అదేవిధంగా ఎంఈసీలో Jagityal చరిత్రను తిరగరాసి 982 మార్క్స్తో state second rank, district first ర్యాంక్లో నిలవడం జరిగింది. బైపీసీ సెకండ్ ఇయర్లో 981, అదేవిధంగా సిఈసి సెకండ్ ఇయర్లో 951 మార్క్స్తో శ్రీ చైతన్య విద్యార్థులు ముందంజలో ఉన్నారు. అదేవిధంగా ప్రథమ సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీలో 462, 461 మార్కులతో శ్రీ చైతన్య ఎంపీసీ హవాను అదేవిధంగా కొనసాగిస్తుంది. బైపీసీలో కూడా 433, 432 మార్క్స్తో శ్రీ చైతన్య ముందంజలో మా విద్యార్థులు రావడం అనేది మాకెంతో ఆనందదాయకంగా ఉంది. Jagityal పాత కరీంనగర్ డిస్టిక్ చరిత్రలోనే సిఈసిలో 500 మార్కులకు గాను 491 మార్కులతో Jagityal విద్యార్థిని శ్రీజ రాష్ట్ర స్థాయి మార్కులతో ముందుకు రావడం అనేది చాలా శుభసూచకం. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ ఎంఈసీలో 88 మార్క్స్తో అమ్మాయి కూడా రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. ఇంతటి విజయాన్ని సాధించిన విద్యార్థిని విద్యార్థులకు, సహకరించిన పోషకులకు, ఇంతటి ఘన విజయానికి అహర్నిశలు కృషి చేసిన అధ్యాపక బృందానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ